ఏప్రిల్ 8వ తేదీన మనకు అమావాస్యతో కూడి గ్రహణం రాబోతుంది. ఈ గ్రహణం రోజున ఎవరైతే మర్చిపోకుండా చక్కగా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో వారి సుడి తిరిగిపోతుంది. వారికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. అలానే కాకుండా వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. వారికి కావలసినంత ఐశ్వర్యం ఇస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటేనండి, మర్చిపోకుండా చక్కగా amavasya తిథి రోజున ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. గుర్తుపెట్టుకోండి, ఇందులో మనము ఎన్ని వస్తువులు చెప్పుకున్నా సరే మీరేంటంటే రెండు వస్తువులను మాత్రం తప్పకుండా ఇంటికి తెచ్చుకోండి. అలా కనుక మీరు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే మీకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోతుంది. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కూర్చొని తిన్న తరగని ఆస్తి మీ సొంతం అవుతుంది. ఐశ్వర్యం కలుగుతుంది. అమ్మవారి అనుగ్రహంతో చక్కగా ఉండగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ వస్తువులని ఖచ్చితంగా మీరు మీ ఇంటికి తెచ్చుకోండి. ఇలా తెచ్చుకోవటం వల్ల మీకు అంటే యోగాలు ప్రాప్తిస్తాయి, యోగాలు సిద్ధిస్తాయి. అమ్మవారు మీ ఇంట్లో ఉండటానికి, అమ్మవారి యొక్క కృపా కటాక్షాలు కలగటానికి అవకాశం ఉంటుందన్నమాట. నార్మల్గా మనకేంటంటేనండి, ఏప్రిల్ 8వ తేదీన ఏంటంటే మనకు సోమవారముతో కూడి somvati amavasya వస్తుంది. అందులో మనకేంటంటే గనక గ్రహణం ఏర్పడుతుంది. మనకు పరమ పవిత్రమైన రోజు అని చెప్పొచ్చు. అంటే మనం గ్రహణాన్ని శకునంగా భావించినప్పటికీ కూడా మనకేంటంటే amavasya చాలా శక్తివంతమైనది అని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, మనకి ఇదేంటంటే ఉగాదికి ఒక రోజు ముందు వస్తుంది. కాబట్టి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే ఇంకా కొత్త సంవత్సరంలో మీ అంత అదృష్టవంతులు ఎవరు ఉండరు. అలానే కాకుండా మీ ఇల్లు స్వర్గంతో సమానంగా మారిపోతుందన్నమాట. అంత మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. అది చూసేసి మీరు ఆశ్చర్యపోగలుగుతారని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. చాలా చక్కగా ఉపయోగపడే పరిహారం అండి. ఖచ్చితంగా అందరూ కూడా ఈ వస్తువులను తెచ్చుకొని ఈ విధంగా పరిహారం చేయండి. ఇంకా తిరుగులేని యోగాన్ని పొందించుకోండి. అసలు ఏ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, మనం నార్మల్గా మన సాంప్రదాయాల ప్రకారం ఏంటంటే అమావాస్యకు చాలా శక్తి ఉంటుందని నమ్ముతూ ఉంటాము. అందులో ఏంటంటే పండగలకు అలానే కాకుండా ఇలా కొత్త సంవత్సరాలకు ముందు వచ్చే అమావాస్యకు చాలా శక్తి ఉంటుందన్నమాట. ఇది 380 సంవత్సరాల క్రితం మనకు వచ్చిందండి. అంటే ఏళ్లకు వచ్చిన amavasya గ్రహణం, అలాగే ఉగాదికి ఒక రోజు ముందు వచ్చిందనమాట. ఆ తర్వాత మళ్ళీ తిరిగి ఏంటంటే ఈ రోజు వస్తుంది కదా, పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజుని ఈ పరిహారం ఖచ్చితంగా చేయాలన్నమాట. అంటే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోవాలి. అలా కనుక తెచ్చుకున్నట్టయితే మంచి ఫలితం వస్తుంది. అనంతరం ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసినప్పుడు ఏంటంటే చక్కగా మనం కొన్ని వస్తువులని అంటే ముఖ్యంగా కొన్ని ఇంటికి తెచ్చుకోవడం వల్ల మన సంపాదన రెట్టింపు అవుతుంది. మన ఇంటికి లక్ష్మీదేవి వస్తుంది. మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుందన్నమాట. ఆ తల్లి మనని చల్లగా చూస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటే ఈ రోజులో మీరు మర్చిపోకుండా ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు చాలా శక్తివంతమైనవి, చాలా పవిత్రమైనవి. అలాగే కాకుండా ఏంటంటే చాలా శక్తితో కూడి ఉండేవన్నమాట. ఎందుకంటే మనకు పండగకు ముందు వస్తుంది కాబట్టి ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే సంవత్సరం పొడుగునా కూడా మనము అష్ట ఐశ్వర్యాలను ప్రాప్తింపజేసుకోగలుగుతాము. అష్ట ఐశ్వర్యాలను మనం పొందింపజేసుకోగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. నార్మల్గా మనకి ఏంటంటేనండి, somvati amavasya అనేది ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉంది. కానీ గ్రహణం అనేది ఏంటంటే రాత్రి సమయాలలో ఏర్పడుతుందన్నమాట. రాత్రి సమయాలలో ఏర్పడుతుంది కాబట్టి గ్రహణ ప్రభావం అనేది మనకు ఉండదు. అలానే కాకుండా ఏంటంటే రాత్రి సమయంలో మనకు సూర్యుడు ఉండడు కదా, కాబట్టి గ్రహణం ఎఫెక్ట్ అనేది మనకు ఉండదు. మనకు అంటే గ్రహణం అనేది కనిపించదు. అంటే ఎఫెక్ట్ అంటే కనుక ఎంతో కొంత ఉన్నప్పటికీ కానీ గ్రహణం అనేది మనకు కనిపించదు. కావున ఏంటంటే ఈ గ్రహణం విషకిరణాలు మన ఇంటిపై పడకుండా ఉండాలంటే ఖచ్చితంగా మీరు ఏంటంటేనండి చక్కగా వేపమండల్ని మీ గుమ్మానికి చెక్కేసుకోండి. లేదంటే మీరు చక్కగా ఏంటంటే కనుక రావి ఆకులు ఉంటాయి కదా, వాటినైనా సరే మీ ఇంటికి కట్టుకోండి. రాత్రి సమయాలలో ఏర్పడుతుందన్నమాట ఈ గ్రహణం. అంటే 9 గంటలకి ఇలా ప్రారంభమై ఏంటంటే 1 గంటకి ఇలా ముగిస్తుందండి గ్రహణం. రాత్రి సమయాలలో ఏర్పడుతుంది. మనం ఆ సమయాలలో పడుకొని ఉంటాం కాబట్టి మనకు గ్రహణ నియమాలు పాటించకపోయినా పర్వాలేదని మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. ఇంకా అనంతరం వచ్చేసి అమావాస్య ఉంది కాబట్టి ఖచ్చితంగా మనం పరిహారాలు చేయాలి. అలానే కాకుండా కొన్ని వస్తువులను మన ఇంటికి తెచ్చుకోవాలి. అలా కనుక తెచ్చుకున్నట్టయితే లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుంది. అమావాస్య అంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. అమ్మవారు ఏంటంటే అమావాస్యను చాలా ఇష్టపడుతుందని మనకు పండితులు పురాణాలు చెబుతున్నాయన్నమాట. కొంతమంది ఏంటంటే అమావాస్య అంటే చాలా భయపడిపోతూ ఉంటారు. ఏదో జరిగిపోతుందని, ఏదో అయిపోతుందని, ఏమవుతుందో కూడా తెలియదని ఇలా ఏంటంటే ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలా కాకుండా మీరు ఏంటంటే కనుక నుండి గుర్తుపెట్టుకోండి, అమావాస్య రోజున ఏంటంటే ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకొని పరిహారం చేయండి. అలాంటి భయం, ఆందోళన ఇవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. ఎప్పుడు కూడా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మానవుడు ఎంత భయపడతాడో అంత జీవితంలో ఎదగలేడనమాట. అంటే ఎప్పుడు కూడా ఏంటంటే భయం అనేది ఉండకూడదనమాట. కాబట్టి భయపడకండి. అలాగే కాకుండా ఏంటంటే మీరు కొన్ని విధి విధానాలను ఈ రోజున ఆచరించుకోండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. ముఖ్యంగా మనం ఏంటంటేనండి చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే మనం ముందుగా ఈరోజు అమావాస్య గ్రహణం ఉంది కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, సోమవారం తిథి కూడా ఉంది, బ్రహ్మాండమైన రోజు. ఉప్పు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకోండి. మీరు గుర్తుపెట్టుకోండి, ఉప్పుని అమావాస్య రోజున ఇంటికి కొని ఇంటికి అంటే కొని మనం ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారిని మన చేతులతో మన ఇంటికి తెచ్చుకున్న వారం అవుతామన్నమాట. లక్ష్మీదేవి మన ఇంటికి రావటానికి, మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చోవటానికి మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఆ తల్లి ప్రాప్తింప చేయటానికి ఈ ఉప్పు ప్యాకెట్ అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఉప్పు అమ్మవారికి చాలా ఇష్టం. ఉప్పు సముద్రం నుంచి పుడుతుంది. లక్ష్మీదేవి కూడా పాల కడలి నుంచి కదా వచ్చింది. కాబట్టి ఏంటంటేనండి చక్కగా మనం ఏంటంటే ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకోవాలి. మహా అంటే 10 రూపాయలు ఉంటుంది. 10 రూపాయలు పెట్టి మనం ఏంటంటే గల్లులుప్పు అంటే రాక్ సాల్ట్, అలాగే కాకుండా దొడ్డుప్పు, కల్లుప్పు ఇలా రకరకాలుగా పిలుస్తాం కదా, ఆ ఉప్పు ప్యాకెట్ 10 రూపాయలు పెడితే వస్తుంది. ఈ రోజున ఏంటంటే ఈ ఉప్పుని మనం ఇంటికి తెచ్చుకోవాలి. ఈ ఉప్పుని మనం ఇంటికి తెచ్చుకున్న తర్వాత మనం పూజ గదిలో ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకు తరగని ఐశ్వర్యం వస్తుంది, చక్కటి యోగం కలుగుతుంది. ధనానికి ఎప్పుడు కూడా లోటు అనేది ఉండదనమాట. డబ్బు నిరంతరం ప్రవాహంలాగా రావటానికి అవకాశం ఉంటుంది. ధన ద్వారాలు అనేవి తెచ్చుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి అమావాస్య తిథి రోజున ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుందని కూడా మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా ఏంటంటే మన పూర్వకాలంలో మన పూర్వీకులు అమావాస్య తిథి రోజున ఉప్పు ప్యాకెట్ని తెచ్చుకుని ఆ ఉప్పులో ఏంటంటే కనుక కొంచెం డబ్బుని అంటే ఒక బౌల్లో లేదంటే ఒక చిన్న కటోరలలో ఉప్పుని వేసి మట్టి పాత్రలో సరే ఉప్పుని పోసి గుప్పెడంతా ఆ ఉప్పులో ఏంటంటే ఒక 11 రూపాయలను కానీ 5 రూపాయలను కానీ పెట్టి అమ్మవారి పటం ముందు పెట్టుకునేవారనమాట. అలాగే కాకుండా ఇప్పటికి కూడా కొంత గ్రామీణ ప్రాంతాల్లో చేస్తారు, మార్వాడేసి పరిహారం ఎక్కువగా చేస్తారు. కాబట్టి డబ్బు అనేది ఎప్పుడు కూడా రెట్టింపు అవుతుందన్నమాట. ఉప్పులో డబ్బు పెడితే మనకు రెట్టింపు అవుతుంది. మనం ఏంటంటే ఎప్పుడు కూడా మొదటి జీతం రాగానే ఉప్పులో పెట్టుకోవాలనుకుంటాం కదా. కాకపోతే ఏంటంటే కనుకనండి ఇలా కొన్ని సంవత్సరాల తర్వాత వచ్చే అమావాస్య తిథి రోజున ఖచ్చితంగా ఏంటంటే ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తెచ్చుకొని ఒక బౌల్లో ఉప్పుని పోసుకొని అందులో ఏంటంటే డబ్బును పెట్టేసి మనం పూజ గదిలో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే మనకు తరగని సంపద మన సొంతమవుతుంది, ఐశ్వర్యం కలుగుతుందన్నమాట. కాబట్టి ఇలా ఆచరించండి. ఉప్పులో పెట్టిన డబ్బుతో ఏంటంటే ఏదైనా పెద్ద వస్తువు కొనుగోలు చేసేటప్పుడు ఈ ఉప్పులో పెట్టిన డబ్బుని అందులో కలుపుకుంటే ఆ వస్తువు మనకి ఎక్కువగా ఫ్యూచర్ ఇస్తుందన్నమాట. అలాగే కాకుండా ఆ డబ్బుని మనం దేనికోసమైనా వాడుకుంటే కూడా మనకు చక్కటి యోగం కలుగుతుంది. ఆ డబ్బు ఏంటంటే అదృష్టంగా భావించబడుతుంది. ఆ డబ్బుకు చాలా శక్తి ఉంటుందని కూడా ఒక నమ్మకం ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఇలా చేయండి. ఏమి చేయకపోయినా మీ పర్సుల్లో మీ బీరువాలో కూడా పెట్టుకోవచ్చు. అలా కూడా మీకు ఫలితం వస్తుంది. ఇక ఉప్పుని ఇంటికి తెచ్చుకున్న తర్వాత ఏంటంటే ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేసుకోండి, కొన్ని రకాల విధి విధానాలను ఆచరించుకోండి. ఉప్పుతో దిష్టి తీయటం, ఉప్పు పరిహారం చేయటం, ఉప్పుతో కొన్ని రకాల ఇబ్బందులను తొలగించుకోవడం, ఇలాంటివి మనం ఆ ఉప్పుని వాడుకోవచ్చు అనమాట. ఇలా చేయండి, మంచి శుభ ఫలితం వస్తుంది, మీ జీవితం మారిపోతుంది. కాబట్టి ఖచ్చితంగా అమావాస్య తిథి రోజున ఉప్పు ప్యాకెట్ని ఇంటికి తప్పనిసరిగా తెచ్చుకోండి. అదే అండి, మనం ఏంటంటే నార్మల్గా వంటల్లో వాడే ఉప్పుని తెచ్చుకోకండి, అది తెచ్చుకున్న పెద్దగా ఫలితాలు ఉండవు. రాళ్ళ ఉప్పు, రాక్ సాల్ట్ని మాత్రమే మనం ఇంటికి తెచ్చుకోవాలి. అది తెచ్చుకుంటే మనకు తరగని ఐశ్వర్యంతో పాటు సంపాదన పెరుగుతుంది, డబ్బు బాగా వస్తుందన్నమాట. కాబట్టి ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇంకా రెండో వస్తువు వచ్చేసి ఏంటంటే కనుక మనం ఇందులో రెండు చెప్పుకుందాం. ఈ రెండిట్లలో మీకు ఏదైతే అంటే దొరుకుతుందో, ఏదైతే లభిస్తుందో, అలానే కాకుండా ఏదైతే మీకు తెచ్చుకోవాలనిపిస్తుందో అందులో ఒకటి మాత్రమే తెచ్చుకోండి, రెండు తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. ఇందులో మనం చెప్పుకోదగ్గ విషయం ముందుది ఏంటంటే కనుక పసుపు అండి. అమావాస్య రోజున మనం పసుపుని ఇంటికి తెచ్చుకుంటే చాలా చాలా మంచిదండి. పసుపుని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి మనని అంటే ఇష్టపడుతుందన్నమాట. అలాగే కాకుండా అమావాస్య తిథి రోజున పసుపుని ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనకు తరగని ఐశ్వర్యంతో పాటు చక్కటి యోగం కూడా అంటే కలుగుతుంది. అలానే కాకుండా ఏంటంటే అష్ట ఐశ్వర్యాలు కూడా ప్రాప్తింపబడేలాగా ఆ తల్లి చేస్తుందన్నమాట. పసుపు మంగళకరమైనది, శుభకరమైనది కాబట్టి మన ఇంట్లో శుభకార్యాలు జరగక కొన్ని సంవత్సరాలు అయిపోయింది, మా ఇంట్లో ఏ శుభకార్యం జరగటం లేదని బాధపడుతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే అమావాస్య తిథి రోజున పసుపుని ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఇంట్లో ఖచ్చితంగా ఏదో ఒక శుభకార్యం అనేది జరుగుతుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. గ్రంథాల ప్రకారం ఏంటంటే పసుపుని ఇంటికి తెచ్చుకోవటం వల్ల మంచి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే చెడు అనేది ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతుంది. ఆ తల్లి కూడా మన ఇంట్లో స్థిరంగా ఉంటుంది, త్రిమాసాన్ని ఏర్పరచుకుంటుంది. ముఖ్యంగా ఈ రోజు తెచ్చుకున్న పసుపుతో ఏంటంటే మన శరీరానికి ఆ పసుపుని పట్టించి కూడా స్నానం చేయొచ్చు. ఈ పసుపుని మనం కాళ్లకు రాసుకోవచ్చు. అలానే కాకుండా పూజల కోసం ఉపయోగించుకోవచ్చు. మన ఇష్టాన్ని బట్టి మనం ఏదైనా సరే చేయొచ్చు అనమాట. పసుపుని మనం పూజించుకున్న తర్వాత వంటల్లో కూడా వాడుకోవచ్చండి. కాబట్టి ఏంటంటే మీ వీలుని బట్టి మీరు ఏంటంటే పసుపు ప్యాకెట్ని తెచ్చుకోండి. ఈ రోజున అమావాస్య గ్రహణం ఉంది కాబట్టి పసుపు ప్యాకెట్ని ఒక 10 రూపాయలు పెట్టుకొని తెచ్చుకున్న తర్వాత ఒక గాజు గ్లాసుని తీసుకొని అందులో నీళ్లను పోసేసి కొద్దిగా పసుపుని పోసేసి కొంచెం ఉప్పుని పోసేసి ఆ నీటిని మీ ఇంట్లో హాల్లో పెట్టుకొని మీరు రాత్రంతా నిద్రించి తెల్లారిన తర్వాత ఆ నీటిని తీసుకెళ్లి బయటపడేయండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే మీ ఇంట్లో ఉండే దురదృష్టం మొత్తం బయటికి వెళ్ళిపోతుంది. మీరు అదృష్టవంతులుగా మారిపోతారు. అమ్మవారు మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, మీకు కావలసినంత ఆస్తి ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. అలాగే కాకుండా ఏంటంటే పసుపు మంగళకరమైనదండి. మంగళకరమైన అంటే కార్యాలు జరగటానికి కూడా అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథమే చెబుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి గుర్తుపెట్టుకోండి యాలక్కాయలు. యాలక్కాయలు అంటే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందండి. అమ్మవారికి అయితే చాలా ఇష్టం అనమాట. యాలకుల పరిహారం అన్నా, యాలకులన్నా, యాలకులు ఇంటికి తెచ్చుకోవటం అన్నా, అలానే కాకుండా ఇలాంటి తిదివార నక్షత్రాలు కలిసి వచ్చినప్పుడు కూడా యాలకులను ఇంటికి తెచ్చుకోవటం వల్ల అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. తరగని ఆస్తి మన సొంతం అవుతుంది. ఆ తల్లి మనని అంటే చల్లగా చూడటానికి, అమ్మవారి యొక్క కరణ కటాక్షం అనేది మనకు కలగటానికి, అలానే కాకుండా డబ్బుతో మనం ఎప్పుడు కూడా నిరంతరం కూడా డబ్బుతో బాధపడిపోతూ ఉంటాం, ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ధనం రావటం లేదు, సంపాదించింది మిగలటం లేదు, ఎంత సంపాదించినా కానీ మా బతుకులు ఇంతే, మా జీవితాలు ఇంతే అని మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళకైతే ఇది కొన్ని అంటే వేల సంవత్సరాల తర్వాత వస్తున్న ఈ రోజండి, అంటే అమావాస్య అనమాట. అలా వస్తుంది కాబట్టి ఈ రోజున మీరు ఏంటంటేనండి యాలకుల ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకోండి. ఓ పెద్ద మీరు అంటే వందల కొందలు పెట్టుకొని తెచ్చుకోవాల్సిన అవసరం లేదు. చిన్న యాలక్కాయల ప్యాకెట్ అయినా సరే మీ ఇంటికి తెచ్చుకోవటం వల్ల మీకు మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. మీ జీవితం అనేది మారిపోతుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి మీరు ఏంటంటే యాలకులని ఖచ్చితంగా ఇంటికి ఈ రోజున తెచ్చుకోండి. అలా కనుక యాలక్కాయల ప్యాకెట్ని మీరు ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. యాలకులు ఏంటంటే డ్యామేజ్ లేకుండా చూసుకోండి. కొంచెం బాగుండేలాగా ఒక యాలక్కాయ ప్యాకెట్ని మొత్తం ఇంటికి తెచ్చుకోండి. నార్మల్గా ఏంటంటేనండి 20 రూపాయలు పెడితే మనకు అందులో ఒక 10 యాలక్కాయలు వస్తాయి. ఇంకా అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే 50 రూపాయలు పెడితే మనకి ఏంటంటే అందులో 20-30 యాలక్కాయలు వస్తాయి. కానీ ఒక చిన్న ప్యాకెట్ని తెచ్చుకోండి సరిపోతుంది. ఈ యాలకులను మీరు తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత ఏం చేయండి అంటే ఈ రోజు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకున్న తర్వాత దీపం పెట్టుకోండి. దీపం పెట్టిన తర్వాత పుష్పాలను సమర్పించిన తర్వాత మనం అమ్మవారి పటం ముందు కొన్ని పరిహారాలు చేయాలి కదా. అందులో నుంచి ఒక 11 యాలకులను తీసేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజ చేసుకోండి. అంటే పూజించడం అంటే పెద్దగా ఏం లేదు, దీపం పెట్టి పుష్పాలను పెట్టడం, ఏదైనా సరే చిన్న బెల్లం ముక్కని కానీ కొంచెం పంచదారను కానీ అమ్మవారికి నివేదన చేసేసి అనంతరం వచ్చేసి యాలకులను పెట్టేసుకుని సంకల్పం చెప్పుకోండి. డబ్బు నిరంతరం రావాలని, డబ్బు ప్రవాహంలాగా మన దగ్గర ఉండాలని, డబ్బుకు లోటు ఉండకూడదని, అలానే కాకుండా ఏంటంటే మన ఇబ్బందులు తొలగిపోవాలని, అలాగే వచ్చేసి ఏంటంటే యాలకులు మనకు చక్కగా యోగాన్ని కలిగించాలనేసి మనం సంకల్పం చెప్పుకొని ఆ యాలకాయలను అమ్మవారి పటం ముందు పెట్టి పూజించుకోవాలి. ఇలా కనుక ఈ రోజున మీరు చేసుకున్నట్టయితే మీ సుడి తిరిగిపోయి మీకు నిరంతరం కూడా డబ్బు వస్తుంది. ఆ తల్లి చల్లని చూపు మీపై ఉంటుంది. ఆ అమ్మవారి యొక్క కృప కటాక్షం అనేది మీకు కలుగుతుంది. అలాగే కాకుండా మీరు ఏంటంటేనండి చక్కగా ఉండటానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటే ఈరోజు తెచ్చుకుంటే పసుపుని తెచ్చుకోండి, లేదంటే యాలకుని తెచ్చుకోండి, లేదంటే మీరు ఏంటంటే కనుక చక్కగా ఉప్పు ప్యాకెట్ని, రెండు వస్తువులను మాత్రం ఖచ్చితంగా ఇంటికి తెచ్చుకోండి. అలా కనుక తెచ్చుకున్నట్టయితే లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చొని మనకు కావలసినంత ఐశ్వర్యం ఇస్తుందన్నమాట. అలానే వచ్చేసి ఏంటంటే మనకు చక్కటి యోగాన్ని కూడా కలిగిస్తుంది అని మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. యాలకాయలు తెచ్చిన తర్వాత అమ్మవారి ముందు పెట్టి పూజించుకుని ఆ తర్వాత యాలకాయలను మనతో ఉంచుకోవచ్చు, లేదంటే బీరువాలో పెట్టుకోవచ్చు, లేదంటే మనం వ్యాపారం చేస్తున్నట్టయితే ఆ సంస్థల్లో కూడా పెట్టుకోవచ్చు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎక్కడైనా సరే యాలకులను పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల చక్కటి యోగం అయితే కలుగుతుందన్నమాట. మీరే ఆశ్చర్యపోయేంత ఫలితాన్ని పొందుతారు. లేదంటే మీరు 11 యాలకులను పెడతారు కదా, అందులో నుంచి తలా ఒక్కొక్క యాలకాయని తీసి కూడా మీరు మీ యొక్క అంటే పర్సెస్లో కూడా పెట్టుకోవచ్చు, లేదంటే బ్యాగుల్లో కూడా మీతో బ్యాగ్ క్యారీ చేస్తే అందులో కూడా మీరు ఈ యొక్క యాలక్కాయని వేసుకోవచ్చు అనమాట. అలా కూడా మీకు చాలా అద్భుతమైన ఫలితం అయితే రావటం మీ కళ్ళతో మీరు చూస్తారనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఇవి కాకుండా ఇంకా ఏదైనా వస్తువులు ఉంటే చెప్పండి. ఏదైనా వస్తువులు తెచ్చుకుంటే బాగుంటుందా అంటే బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకోవచ్చు. బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే బంగారం కొని ఇంటికి తెచ్చుకున్నట్టే ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఇంకా ఆ తర్వాత పంచదారను కూడా కొని ఈ రోజు ఇంటికి తెచ్చుకోవచ్చు. అలా అంటే పంచదారను కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల ఏంటంటే మనము చక్కగా అంటే ఇప్పుడు మనకు ఉగాదికి ఒక రోజు ముందు కదా, కాబట్టి ఏంటంటే మనం ఆ యొక్క పంచదారను కొని ఇంటికి తెచ్చుకోవడం వల్ల ఏంటంటే సంవత్సరం పొడుగునా కూడా అండి మనం మంచి శుభవార్తలు వినటానికి అవకాశం ఉంటుందన్నమాట. తీపి శుభవార్తలు, చేదు శుభవార్తలు కాకుండా తీపి శుభవార్తలు వినటానికి అవకాశం ఉంటుంది. ఈ బెల్లము, ఈ పంచదార ఇంటికి తెచ్చుకుంటే ఏంటంటే వాటితో పాయసం చేసేసి అమ్మవారికి పెట్టండి. అదే రోజు పెట్టాలని రూల్ ఏమీ లేదు, రెండో రోజు కూడా మీరు చక్కగా చేసేసి పెట్టవచ్చు. అలా పెట్టడం వల్ల కూడా మీకు మంచి శుభ ఫలితం వస్తుంది. మీ జీవితం అనేది మారిపోయి మీకు అంటే అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందన్నమాట. కావున ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి అమ్మవారి అనుగ్రహం పొందండి. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే అమ్మవారి అనుగ్రహం కావాలని రకరకాల పరిహారాలు, రకరకాల విధి విధానాలను ఆచరిస్తారు. కానీ కొన్ని రకాల వస్తువులను కూడా మనం ఇంటికి తెచ్చుకోవడం వల్ల అమ్మవారి అనుగ్రహం కలుగుతుందని చాలా మందికి తెలియదు కదా. తెలియని వారి కోసం ఈ పరిహారం అండి, అంటే ఈ విధి విధానాలు అనమాట. ఇలా మీరు చేసుకోండి. ఇలా చేసేసి అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది పొందండి. ఆ తల్లి యొక్క చల్లని చూపుతో, ఆ తల్లి యొక్క అంటే కరుణ కటాక్షముతో చక్కగా మీరు ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. శాస్త్రాల ప్రకారం, పురాణాల ప్రకారం ఏంటంటేనండి ఇవన్నీ కూడా ఏంటంటే పూర్వకాలము నుంచి కూడా ఆచరణలో ఉన్నాయి. ఇప్పుడు మనం కొత్తగా ఏమి చేయటం లేదు కాబట్టి ఈ వస్తువులను ఈ రోజు ఇంటికి తెచ్చుకుంటే మంచి జరుగుతుంది. మన పూర్వీకులు ఏమంటారంటే కనుక అమ్మవారికి అంటే అమావాస్య అంటే ఇష్టం అన్నమాట. అమ్మవారికి అమావాస్య రోజున ఆవునేతి దీపం పెట్టినా సరేనండి ఆ లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని ఒక భావన అందరిలో ఉంటుందన్నమాట. ఆవునేతి దీపారాధన అంటే చేసి అందులో యాలక్కాయని వేస్తే మాత్రం మనకు జీవితంలో డబ్బుకు కొరత అనేది రాదు. ఇది ప్రతి అమావాస్యకు చేయాల్సిన పరిహారం అనమాట. ఒకవేళ ఆవునేతిని మేము అంటే తెచ్చుకోలేమండి, పెట్టుకోలేమండి, మాకంత స్తోమత లేదండి అనుకునేవారు నువ్వుల నూనెతోనైనా సరే మనం ఏంటంటే చక్కగా దీపారాధన చేయొచ్చు. ఇలా దీపారాధన చేసి కూడా అందులో యాలక్కాయని వేయవచ్చు అనమాట. ఇలా చేయటం వల్ల జీవితంలో సంపాదన అంతకు అంత పెరుగుతుంది. కానీ ఒక అమావాస్య చేస్తేనే ఫలితం వస్తుందని కాదు, ఒకటికి 2-3 అమావాస్యలు చేస్తూనే ఉండండి. ప్రతి నెలలో అమావాస్య వస్తుంది కాబట్టి ప్రతి నెలలో కూడా చేయండి. చేయడం వల్ల ఏంటంటే మీ సంపాదన పెరుగుతుంది, మీకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది, డబ్బుకు లోటు అనేది ఉండదు. అలానే కాకుండా నిరంతరం డబ్బు రావటానికి, డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఏంటంటే ఈ వస్తువులన్నీ పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, చాలా శుద్ధి అయిన వస్తువులండి. ఇవన్నీ కూడా ఏంటంటే ఆ తల్లి మెచ్చేవి, ఆ తల్లి నచ్చేటివి. కాబట్టి ఈ వస్తువులను మన ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుంది. కానీ చెడ అయితే జరగదు. అమ్మవారైతే మనల్ని ఖచ్చితంగా అనుగ్రహించడం అనేది మన కళ్ళతో మనం చూడగలుగుతామన్నమాట. మనం ఈ వస్తువులను ఈ రోజున ముఖ్యంగా ఇంటికి తెచ్చుకోవాలి. ప్రతి అమావాస్యకు తెచ్చుకోవాలండి అంటే కనుక అది మీ ఇష్టం, కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా తెచ్చుకోండి. ఖచ్చితంగా తెచ్చుకొని వీటితో ఈ యొక్క విధి విధానాలను ఆచరించుకోండి. ఇవన్నీ కూడా ఏంటంటేనండి మనకు లాభాలను తెచ్చిపెట్టే వస్తువులని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట.
అలానే కాకుండా ఈరోజు లక్ష్మీ గవ్వలతో కూడా మీరు పరిహారం చేస్తే ఆ తల్లి మనకేంటంటే సంవత్సరం పొడుగునా కూడా రాజయోగాన్ని అనుభవిస్తుంది. ఆ తల్లి మనని కరుణిస్తుంది, కాపాడుతుంది. అలానే కాకుండా ఎల్లవెల్లలా మనము అంటే చక్కగా ఉండేలాగా చేస్తుంది. కానీ ఈ వస్తువులను ఇంటికి తెచ్చుకోగానే సరిపోదండి. వీటితో పాటు మీరు కొన్ని నియమాలను ఆచరించండి, కొన్ని విధి విధానాలను చేసుకోండి. ఇంటిని శుద్ధి చేసుకోవటం, ఉతికిన బట్టల్ని ధరించడం, అలానే కాకుండా ఏంటంటే ఎప్పుడు ఎవరి మీద ఏడవకుండా, ఎవరి మీద చాడీలు చెప్పకుండా చక్కగా మీరు ఉండగలిగితే ఆ తల్లి మిమ్మల్ని ఇష్టపడి మిమ్మల్ని అనుగ్రహించి మీకు కావలసినంత ఐశ్వర్యం ఇచ్చి మీ జీవితాన్ని మారుస్తుందని కూడా మనకు శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఇలా ఆచరించేసి ఫలితం పొందండి, తిరగనేది ఉండదు.